అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్క మన సబ్స్క్రైబర్కి, అంటే లైక్ ఫ్యామిలీ అని అనుకోండి, మీరందరూ నాకు ఫ్యామిలీ, నేను మీ ఇంట్లో అమ్మాయిలాగాను. అందుకనే ప్రతి ఒక్కరికి, మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరికీ ఈ సంవత్సరం అంతా విజయం కలగాలని, అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, మనశ్శాంతిగా ప్రతి పండగని మంచిగా జరుపుకోవాలని, ఇంట్లో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన పెద్దవాళ్ళు మనల్ని ఇలాగే ఆశీర్వదిస్తారు కాబట్టి మనకు మనం ఒకరికొకరు చెప్పుకుంటూ ఉన్నాం. మీరందరూ నాకు చెప్తూ ఉంటారు, వీడియో ద్వారా నేను మీ అందరికీ చెప్తూ ఉంటాను. అందుకని మీ అందరూ కూడా పండుగలన్నీ నవరాత్రులు బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అందరికీ ప్రతి పనిలోనూ విజయం కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను 2-3 రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను అనమాట. అక్కడ కొన్ని కబుర్లు, అక్కడ అక్క వాళ్ళతోనే ఎలా టైం స్పెండ్ చేశాను, ఏం చేశాను అనేది మీకు సరదాగా షేర్ చేద్దామని చెప్పని. అలాగే అమ్మ ఇచ్చిందంతా మేము ఏం కొనుక్కున్నాం, ఏం చేసాము, అలాగే కొత్త చీరలకి కొత్త జ్యువెలరీ రెడీ చేసుకున్నాను, అది కూడా చూద్దరు. కానీ పండగ అంటేనే అంటే గార్డెన్ అంతా చేయించాను, క్లీన్ చేయించాను అనమాట. సో అందుకని ఫ్రెష్గా ఉంది గార్డెన్ అంతాను. మొక్కలకి పువ్వులు అవి మంచిగా వచ్చాయి. ఈరోజు విజయదశమి పూజ ఎలా చేసుకున్నాం ఏంటి అనేది, దాంతోపాటు పండగకి ఇంత మంచి గిఫ్ట్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అందులో సాక్షాత్తు స్వామి ఇంటికి వచ్చినట్టుగా అనిపించింది. అందుకని వెంటనే పూజ గదిలో ఈరోజు పెట్టుకోవాలనుకున్నాను నేను. ఏంటి ఆ గిఫ్ట్, ఎవరిచ్చారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఇంత ఆనందంగా నాకు ఎందుకుంది అనేది మీరు అంత వీడియో చూస్తే అర్థమవుతుంది. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటాయి. అంటే నేను ఏదైనా తీసుకున్నా, ఏదైనా మీకు ఒకవేళ కావాల్సిన ఏమైనా ఉంటే అడిగితే డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. పండగ అంటే అదొక ఆనందం అనమాట, ఒక సందడి. మంచిగా పూజ చేసుకున్నాము, పిండి వంటలు ఏదో వండుకుని నైవేద్యం పెట్టి భోజనం చేసాం ఫ్యామిలీ అంతా కలిసి. ఏదో కుదిరితే కొన్న కొత్త బట్టలు, అఫ్కోర్స్ లేడీస్ అందరికీ కొత్త బట్టలు ఉంటా ఉంటాయి. ఇంట్లో జెంట్స్కి వాళ్ళకి లేకపోయినా మాత్రం ఎవరో పెట్టినవో మనం ఎప్పుడో కొనుక్కునవో పండగలకి దాచుకుంటూ అప్పుడు కట్టుకుంటూ ఉంటాం కదా. అలాగే నేను కూడా పండగకి రెడీ చేసుకున్నాను. ఎప్పుడో కొనుక్కున్న చీర ఇప్పుడు కుట్టించుకుని రెడీ చేసుకున్నాను. బట్ ఈరోజు చేయాల్సిన అప్లోడ్ వీడియో నేను అదే ఈరోజు మీకు సంబంధించిన వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. దాంతోపాటు చిన్నగా మళ్ళీ షాపింగ్ అంటూ చేశాను. అంటే షాపింగ్ అంటే ఏంటో అని భయపడకండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను అన్నాను కదా. సో అక్కడ వాళ్ళు ఏం పెట్టారు, ఏం కొనుక్కున్నాను అనేది నెక్స్ట్ కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను తప్పకుండా మీకు. అలాగే ముందు ఏంటంటే పండగ అంటే ముగ్గు కూడా ఉంటుంది అఫ్కోర్స్ మనకి. ముగ్గు, పూజ, పాట, అలాగే పిండి వంటలు, కొత్త బట్టలు, అదొక సందడి. ఫ్యామిలీతో అందరితో కలిపి నేను కలిపిన అంతా సందడి సందడిగా ఉంటుంది కదా. అంతా హడావుడిగా అనమాట. అక్క నేను మంచిగా ఒక 2 రోజులు అన్నీ మర్చిపోయి పిల్లలతో వెళ్ళి మంచిగా టైం స్పెండ్ చేసి వచ్చాను అనిపించింది. ఏదో అమ్మ వండి పెడితే హాయిగా 2 రోజులు రెస్ట్ తీసుకునేసరికి ఒక్క 2 డేస్ చాలు, ఆ ఎనర్జీ మనకి ఒక 6 మంత్స్ ఉంటుందేమో అనిపిస్తుంది. మళ్ళీ సంక్రాంతి వరకు పర్వాలేదు అనిపిస్తుంది మనకి.
అంటే ఏదో ఒక పండగ ఒక ఇంట్లో ఒకసారి ఉంటే, ఇదివరకు అసలు ఊళ్ళో ఉన్నప్పుడైతే నేను చాలా తక్కువ వెళ్ళేదాన్ని. ఇప్పుడు అమ్మ అదే అంటూ ఉంటారు, వచ్చేవారు కదంటే. చిన్నప్పుడు ఏంటంటే ఈ పిల్లలతోటి వెళ్ళలేక ఏడిపిస్తారు అవి అని చెప్పని ఒక్కదాన్ని హ్యాండిల్ చేయలేక అని అనుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లలు అయ్యారు, వాళ్ళకి వాళ్ళు హ్యాండిల్ చేసుకోవడం తెలుసు, వాళ్ళకి వాళ్ళు వండుకోవడం తెలుసు కాబట్టి ఒక 2 డేస్ నేను వెళ్ళినా పర్వాలేదు అనిపిస్తుంది. మధ్య మధ్యలోనేమో డెంటల్ ట్రీట్మెంట్ నిన్న కూడా వెళ్ళొచ్చాను. పళ్ళన్నీ ఇప్పటికీ నొప్పిగా ఉన్నాయి. అంటే మొత్తం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కదా, ఇప్పుడు చిన్న చిన్న పళ్ళు చేసేసి క్యాప్స్కి మెజర్మెంట్స్ అది తీసుకున్నారు. వెళ్ళొచ్చినప్పుడల్లా అక్కడ ఫస్ట్ నాకు వేయింగ్ మిషన్ కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ అక్కడ చెక్ చేసుకుంటూ ఉంటాను, పెరిగానా తగ్గానని చెప్పని. ఇప్పటికి 3-4 టైమ్స్ నుంచి హాఫ్ కేజీ, అదే హాఫ్ కేజీ హాఫ్ కేజీ చెప్పని 53, 52, 51 కూడా వచ్చేసాను. అయితేను అమ్మో ఇదేంటి ఇలా తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ పంటి సమస్యలు అంటే ఫుడ్ మేబీ తీసుకోకపోవడం అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గిపోతుంది. ఫైనల్గా అయితే 52కి వచ్చినట్టున్నాను. నిన్నే వెళ్ళొచ్చాను ట్రీట్మెంట్కి. నేను అమ్మ వాళ్ళ దగ్గర నుంచి రావడం, వెంటనే మళ్ళీ డెంటల్ చెకప్కి వెళ్ళడం, అక్కడ చేయించుకురావడం. ఇంకా లాస్ట్ ఒకటి ఉంది, క్యాప్స్ ఒకటి పెట్టుకోవడం అంతేను. ఇప్పుడు నేను మెజర్మెంట్ అయిపోయింది అనమాట. క్యాప్స్ పెట్టేసుకొస్తే అయిపోతుంది. చూసారు కదా, విజయదశమి రోజు ఈరోజు పూజలో స్వామివారిని పెట్టుకున్నాను. ఎంత సంతోషంగా ఉందంటే అక్క అమ్మకి నాకు అక్కకి ముగ్గురికి తీసుకుందనమాట. వెండిది రాముల వారి పరివారం అనమాట, రామ పరివారం, రాముడు లక్ష్మణుడు సీత హనుమంతుడు అనమాట అందరూ ఉన్నది. యాక్చువల్గా అక్క ఏంటంటే ఎప్పుడో మామూలుగా వెండి వస్తువులు కొనుక్కుందని కూడా మాకు కూడా కొంది, అమ్మ వాళ్ళకి ఇద్దామని. అలాగే నాకు మొన్న 20వ పెళ్లి రోజు కదా ఇద్దామని చెప్పని కొంది. అప్పుడు కలవడం అవ్వలేదు, ఆగస్టులో మా పెళ్లి రోజు కలవడం అవ్వలేదు. సో ఇప్పుడు కలిసాం కదా అని చెప్పని అక్క రాముల వారి విగ్రహం ఇచ్చిందన్నమాట. చక్కగా పూజలో పెట్టుకో, నీకు గుర్తుగా ఉంటుంది కదా, ఏదైనా ఒకటి ఇచ్చాను అని చెప్పానంటే చాలా సంతోషంగా అనిపించింది. అందుకని ఈరోజు విజయదశమి రోజు పెట్టుకుంటే అంతా విజయంగా ఉంటుంది. యాక్చువల్గా బ్రాస్ది రాముల వారి పరివారం నేను తీసుకున్నాను ఎప్పటితోనూ, బట్ వెండిది కదా, మనం అంటే పూజలు చేసుకోవడానికి చిన్నగానే ఉండాలి కాబట్టి సైజు ఇదైతే కరెక్ట్గా ఉంటుందని చెప్పని పూజ మందిరంలో పెట్టుకున్నప్పుడే ముందు కడిగి మంచిగాను గంధం బొట్టు కుంకుమ బొట్టులతో అలంకరణ చేసి పెట్టుకున్నాను. ఈరోజు సింపుల్గా మా వారే చేశారు. నాకు కొంచెం పళ్ళు ఏదో ఇంకా నోరంత ఇబ్బందిగా అనిపించింది, దానివల్ల ఆయనే పూజ అది చేశారు. లోటస్ కూడా పూసింది ఈరోజు అనుకోకుండా చక్కగాను. ఇగో విగ్రహం అంతా అందంగా అన్ని బొట్టుతో అలంకరణగా అయ్యి మంచిగా పూజ గదిలోకి వచ్చినట్టుగా అనిపించింది. చాలా బాగుంది అనిపించింది, ఒక సందడిగా అనిపించింది, ఒక పాజిటివ్గా అనిపించింది. విజయదశమి రోజు ఒక మంచిగా పెట్టి పూజ చేసుకుంటున్నాను అని చెప్పని. కానీ బ్రాస్ది ఏం చెయ్యాలి, రెండు రెండు విగ్రహాలు ఎందుకు అని అనుకుంటున్నాను. బట్ ఇన్ని రోజులు పూజలు చేసుకున్నాం కాబట్టి దాన్ని తీయాలని లేదు. అలానని పెంచుకుంటూ వెళ్తే మళ్ళీ మనకి ఎక్కువగా అనిపిస్తుంది కదా, అందుకని బ్రాస్ది ఆలోచించి దాన్ని చూద్దామని అనుకుంటున్నాను. ఒక చిన్న పాట. అంబరాజ రాజేశ్వరి జగన్మోహిని, అంబరాజ రాజేశ్వరి జగన్మోహిని, జగదంబే మంగళకారిణి, జగదంబే మంగళహారిణి, అంబరాజరాజేశ్వరి జగన్మోహిని జగదోద్ధారిణి విఘ్న వినాశిని జగదోద్ధారిణి విఘ్న వినాశిని శ్రీ భువనేశ్వరి మాతా జనని శ్రీ భువనేశ్వరి మాతా జనని జగదంబే మంగళకారిణి జగదంబే మంగళహారతి అంబరాజరాజేశ్వరి జగన్మోహిని అంబరాజరాజేశ్వరి జగన్మోహిని. అక్క నేను ఏంటి చీరలు కట్టుకుని ఇద్దరం చూసుకుంటున్నాను అనుకుంటున్నారు కదా, అదొక చిన్న ఆనందం అనమాట. ఇద్దరం చెప్పాను కదా, అక్క ఈ చీర తీసుకుని నేను ఈ చీర తీసుకున్నాను అని చెప్పని. అమ్మకి ఏంటంటే ఎవరి చీర ఎలా ఉంది అక్క అని చెప్పి ఇద్దరం చూపించుకుంటున్నాం అనమాట. అక్క నా చీర బాగుందా నీ చీర బాగుందా అని చెప్పని పిల్లలు అమ్మని అడుగుతున్నాం అనమాట. అంటే కొత్త చీరలు అలా చూపించిన వెంటనే ఎలా ఉంది అని కట్టుకోవాలి. ఎక్కువగా నాకు ఎక్కువ సరదా, అక్కకి అంత ఉండకపోయినా నాకు ఎక్కువ సరదా అనమాట. అక్క ఒకసారి కట్టుకుందాం అక్క, ఇద్దరం ఎలా ఉందో చూసుకుందాము, మళ్ళీ మనం ఎప్పుడు కట్టుకుంటామో కలిసి అని చెప్పట్టుగా ఊరికే డ్రెస్ మీదే అలా సరదాగా కట్టుకుని నవ్వుకున్నాం అనమాట. కాసేపు జోక్ చేసుకున్నాం, హ్యాపీ మూమెంట్స్ కింద. దాని తర్వాత మొన్న కేహెచ్పి ఫ్యాషన్ మాల్ అని చెప్పని యూట్యూబ్లోనే ఈ మెటీరియల్ అంతా తీసుకున్నాను అని చెప్పాను కదా, మొన్న మీకు షేర్ చేశాను కూడాను. సోలస్కి పర్ల్స్ అలాగే సీజెడ్ బీడ్స్ మొత్తం మెటీరియల్ అంతా తీసుకున్నాను అని చెప్పని. అవి అక్క పిల్లలు అందరూ ఉంటారు కదా, శ్రావణి మా అక్క గారు ప్రణీత అక్క నేను అందరూ ఉంటాం కాబట్టి మాల అంటే మనం తయారు చేసుకోవడానికి మొత్తం గుచ్చాలి కదా, చాలా ఓపికగా చేసుకోవాలి ఇవన్నీ. అందరూ ఉన్నాం కదా అని అమ్మ ఇంటికి పట్టుకెళ్ళాలన్నమాట. అక్కడ అందరం కలిసి మెల్లగా కబుర్లు చెప్పుకుంటూ సూదిలో దారం ఎక్కించడమే కష్టంగా ఉంది, ఇంకా కళ్ళు కనిపించట్లేదు. మా పిల్లలకన్నా నేనే బెటర్ ఏమో అనుకున్నాం. ఇంకిద్దరు నలుగురం కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ 4 సూదులు పట్టుకొచ్చి జాగ్రత్తగా అందరూ బీడ్స్ సొరకి రెండు కలిపి మాల తయారు చేసాం అనమాట. ఫైనల్గా ఒక 2 డేస్ కూర్చుంటే కింద మీద పడి దొల్లితే అయిందనమాట. జోకులు వేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అలా చేసుకున్నాము. అమ్మ చక్కగా వండి పెడితే హ్యాపీగా తిని బజ్జోవడం. మధ్య షాపింగ్ ఒకటి వెళ్ళాము. అమ్మ అన్నయ్య డబ్బులు ఇచ్చారు కదా, అక్కడ బట్టలు కొనుక్కున్నాం. నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను మీకు. సో మాల అయితే మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది. మెటీరియల్ మాత్రం ఎంత షైనీగా ఉందంటే ఒక రిచ్ లుక్గా ఉంది అసలు. మీకు వేసుకున్నప్పుడు అంటే శారీతో వేసుకున్నప్పుడు మీకు తెలుస్తుంది ఆ లుక్. నేను దగ్గర మళ్ళీ మీకు వీడియో షేర్ చేస్తాను. నిజంగా తన దగ్గర మెటీరియల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను మళ్ళీ తన నెంబర్ కుదిరితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను తీసుకున్నాను కాబట్టి నాలాగే ఎవరికైనా యూజ్ అయితే తీసుకోవచ్చు, లేకపోతే ఓల్డ్గా ఏమైనా ఉంటే మీరు రీమోడల్ చేసుకోవాలనుకున్నా కూడా మీకు యూజ్ అవుతుందని చెప్పి తప్ప ఇదేవి వేరే అని కాదు. నేను పర్సనల్గా తీసుకున్నాను కాబట్టి మీకు షేర్ చేస్తాను. అఫ్కోర్స్ నాకు ఇంట్రెస్ట్ ఇవన్నీ అంతేను, నాకు ఇంట్రెస్ట్ ఉన్నవన్నీ ఏమో మళ్ళీ మీరు డీటెయిల్స్ అడుగుతారు కాబట్టి ముందుగానే షేర్ చేస్తున్నాను అంతే.
ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, తనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అంతా బల్క్ అనమాట. అంటే మనకి హోల్సేల్గా ఈ మెటీరియల్ అంతా ఎక్కడ అమ్ముతారో తెలియదు కదా, అలాంటివన్నీ తను చేస్తున్నట. ఫైనల్గా ఇద్దరికి కలిపి మేక్ చేశాను అనమాట. ఒకటేమో సింగిల్ సింగిల్గాను, ఒకటేమో డబుల్ డబుల్ కింద వేసాను అనమాట. ఇది డబుల్ డబుల్, రెండు ముత్యాలు ఒక సీజెడ్ అలాగా, అదేమో ఒక ముత్యము ఒక సీజెడ్ అలా వేసాను అనమాట. రెండు సేమ్ ఎందుకని అక్కకి నాకు 4 4 లైన్స్ కింద వచ్చిందనమాట. సో చీరలు కట్టుకున్నప్పుడు ఏవైతే ఇప్పుడు మేము మంగళగిరి తీసుకున్నామో ఆ చీరలు అక్కకు కూడా కలర్ బాగా నచ్చింది, ఇవి కూడా చాలా బాగా నచ్చాయి అమ్మకి అక్కకి కూడాను. మళ్ళీ ఈ చీరలు కట్టుకున్నప్పుడు ఫోటో జ్యువెలరీ కూడా వేసుకున్నప్పుడు ఎలా ఉందనేది మీకు తప్పకుండా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. దీపావళికి ఎప్పుడు కట్టుకుంటాను మళ్ళీను, లేకపోతే మధ్యలో ఏదైనా వచ్చినా కట్టుకోవచ్చు, ఇంకేం దీపావళి దగ్గరే కాబట్టి. సో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట. శారీస్ ఎలా ఉన్నాయి, అలాగే జ్యువెలరీ ఎలా మేక్ చేశాను, ఈరోజు పూజ ఎలా ఉంది, పాట ఎలా ఉంది, ముగ్గు ఎలా ఉంది, మా రాముల వారు ఎలా ఉన్నారు, అన్నీ నాకు కుదిరితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలా మేక్ చేసిన తర్వాత శారీ మీద కూడా పెట్టి చూసాను అనమాట. అంటే వీడియోలో ఇంకా తెలియట్లేదు తప్ప శారీస్ మీద పెట్టి చూస్తే మాత్రం షైనీగా చాలా బాగున్నాయి. నైట్ టైం పార్టీ వేర్ అలా అయితే చాలా బాగుంటుంది. సో అమ్మ వాళ్ళ ఇంట్లో 2 రోజులు 2 క్షణాల్లాగా అయిపోయాయి. అక్క నేనేవో కబుర్లు, అమ్మతో కబుర్లు, అమ్మ చక్కగా చేసి పెడితే ఒకరోజు పులిహోర చేశారు, ఒకరోజు గారెలు ఆవళ్ళు వేశారు, ఒకరోజు చక్కెర పొంగల్ చేశారు. మేమున్న 3 రోజులను భోజనం చేసేసి నిన్న బయలుదేరి వచ్చి మళ్ళీ డెంటల్కి వెళ్ళి వచ్చానమాట. వచ్చిన తర్వాత మీరు తెచ్చుకున్నవి ఏమైనా ఉంటే నేను డబ్బులు ఇస్తాను అంటే కొత్త చీరలు ఉన్నాయి కదా అని చెప్పి అవే పట్టుకెళ్ళాము. అమ్మ అవే పెట్టారన్నమాట అక్కకి నాకు, నాకు అక్క. ఆ తర్వాత అమ్మ ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. అమ్మ ఎప్పుడు మడి చీరలోనే ఉంటారు మ్యాక్సిమం అంతాను. పిల్లలు అందరం మంచిగా టైం స్పెండ్ చేసి వచ్చాము, హ్యాపీగా అనిపించింది. సో అదొక చిన్న వీడియో మీకు షేర్ చేశాను అనమాట, నచ్చుతుందని చెప్పని. అఫ్కోర్స్ అందరి ఇంట్లో ఉండేదే ఈ ప్రాసెస్ అంతాను, మా ఇంట్లో కూడా అంతే. ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు. హ్యాపీ దసరా. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటి దసరా పండుగ అయితే ఇలా జరిగింది. నెక్స్ట్ దసరాకి నేను ఎలా రెడీ అయ్యాను, ఏం చీర కట్టుకున్నాను, ఏం కొనుక్కున్నాను అనేది కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. అంతవరకు బాయ్.